నమస్తే, మీరు Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసి SpongeBob the search for SquarePants అనే మూవీకి సంబంధించిన ట్రైలర్తో వచ్చేసి మీరు దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ అనుకోవచ్చు. సో మనకైతే తెచ్చిన స్పాంజ్ బాబ్ స్క్వేర్ ప్యాంట్స్ గురించి నికలోడియన్ వాళ్ళ మూవీ అనమాట. మళ్ళా మెయిన్ క్యారెక్టర్ అనుకోవచ్చు నికలోడియన్ వాళ్ళకి. ఆ క్యారెక్టర్ మీద కొత్తగా ఒక మూవీ వచ్చింది. దాంట్లో కాన్సెప్ట్ ఏం సింపుల్ ఏం లేదు. మన స్పాంజ్ బాబ్ ఉంటాడు క్యారెక్టర్, లీడ్ క్యారెక్టరు. అన్ఎక్స్పెక్టెడ్ ఒక పైప్లకి ఏం చేస్తుంటాడు, అన్ఎక్స్పెక్టెడ్ మన ఫ్లయింగ్ డచ్మెన్ వాళ్ళందరూ కూడా వస్తారు అన్నమాట. సో దాంట్లో గోస్ట్ అనుకోవచ్చు, ఫ్లయింగ్ డచ్మెన్ అనేసి అయితే ఆ గోస్ట్ రివీల్. గోస్ట్ ఏం చేస్తుంది, స్పాంజ్ బాబ్ని తీసుకొస్తా అన్నమాట. ఆ కర్స్ ఏదైతే శాపం ఉంటుందో దానికి వెళ్ళాలంటే వీడే మెయిన్ వీడు కావాల్సింది అనేసి అంటారు. వీనితో పాటు ప్యాట్రిక్ కూడా వెళ్తాడు. సో ఏంది కథ, ఇలా జర్నీ ఎలా అయింది అనేసి దాని మీద, అండ్ దాంతోపాటు వీళ్ళ క్రస్టీ క్రాబ్ ఉంటారు కదా, అతను వీళ్ళని ఎలా రెస్క్యూ చేసింది, స్క్విడ్ గాడ్ కూడా ఎలా హెల్ప్ చేసిండు అనే దాని మీద స్టోరీ నడుస్తుంది. ఇంకా స్టోరీలో సిలీనెస్ ఎక్కువ ఉంది. ప్యాట్రిక్ the silliness ఒకటి ఎక్కువ ఉంటుంది. ప్యాంట్లు వేసుకుని నిజంగా చెప్పాలంటే దారుణంగా ఉంది. కొంచెం లైక్ మీకు కనిపిస్తుంది 16+ 18+ దాకా కూడా పోతుంది కదా అని అన్నట్టు అనిపిస్తుంది. కొన్ని డైలాగ్స్ అట్లనే ఉంటాయి. ఇంకోటి నవ్వు సీన్ ఉంటుంది, ముగ్గురు నవ్వుతారు, దేనికోసం నవ్వుతారా అంటే నవ్వు అర్థమే కాదు. ఇంకోటి బబుల్స్ వార్డ్ ఒకటి బాగా అనిపిస్తుంది అన్నమాట. సో ఇది కరెక్ట్ టైంలోనే వచ్చింది అనుకోవచ్చు, ఎందుకంటే ఇదే మంత్ స్పంజ్ బాబ్ స్క్వేర్ ప్యాంట్కి సంబంధించింది ఒక గేమ్ వస్తుంది. I think ఇది 8 November 18th అనుకుంటే, ఇక 4 రోజుల లోపల గేమ్ వస్తుంది స్పంజ్ బాబ్ది. ఆ గేమ్కి రిలేటెడ్ ఆ గేమ్కి ఇది రెండు సింక్లు వస్తున్నాయి అనిపిస్తుంది. సో రెండింటికి ప్రమోషన్ అయిపోతుంది, మూవీకి ముందు వచ్చేది బాగానే అనిపించింది. సో మూవీ మీరు 3Dలో కూడా చూడొచ్చు. ఎప్పుడు వస్తుంది అంటే మాత్రం నెక్స్ట్ మంత్ వస్తుంది. సో December 19th రోజు వస్తుంది. 3Dలో కూడా మీరు చూసుకోవచ్చు, థియేటర్లో అవైలబుల్ ఉంది. సో కొంచెం లైక్ 16+ లాగా అనిపించింది కొన్ని సీన్స్, కొన్ని డైలాగ్స్. ఒకవేళ పిల్లలకు చూడాలని చూసుకోవచ్చు. అండ్ ఆబ్వియస్లీ కార్టూన్ మూవీ పెద్దగా ఏం అనిపించకపోవచ్చు చాలామందికి, కానీ డైలాగ్స్ చూడాలి. మన హిందీలో కానీ తెలుగులో కానీ డబ్బింగ్ చేస్తే బాగుంటుంది. లేదంటే మాత్రం కార్టూన్లాగా చూసుకుంటే మాత్రం చూడొచ్చు. One of the good characters అంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నా కాబట్టి. సో చూడండి, ఇది ట్రైలర్ అన్నమాట. ట్రైలర్ అయితే బాగానే అనిపించింది, చూడొచ్చు, పిల్లలతో పాటు చూడొచ్చు, అడల్ట్ ఏమంటారు పెద్దలతో పాటు చూడొచ్చు అనేసి ఒక అడ్వైజ్ అయితే చేస్తున్నాను. అండ్ అవి ఇది రివ్యూ అండ్ రియాక్షన్. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.